వాడు ఎప్పుడైతే చచ్చిపోయాడు అని ఆ సంఘటన జరుగుతుందో వాని మానవాత్మ వెళ్ళిపోతుంది, శరీరం మాత్రం ఉంటుంది. నాలుగవ దినాన వెళ్ళిపోయిన మానవాత్మ రాదు, అగాధ కూపములో నుండి వేరొక ఆత్మ వస్తుంది. ఆ వేరొక ఆత్మ వచ్చి ఈ చచ్చిపోయిన సిరియా రాజు, ఆ అష్షూరు లేక సిరియా రాజు దేహంలో దూరుతుంది. లేచి వాడు కూర్చుంటాడు. అది పునరుత్థానము కాదు, శవములోనికి ఒక దురాత్మ వచ్చినటువంటి ఒక అద్భుత కార్యం. శవములోనికి దురాత్మలు వస్తాయి. దురాత్మలను తెచ్చి శవాల్లో ప్రవేశపెట్టి వాళ్ళని మళ్ళీ లేపి నడిపించటం అనేది ఈ తాంత్రిక విద్యల్లో వీళ్ళు చేస్తానే